నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. నా పేరు మానస. GUDUR జిఎంయూపీ స్కూల్ నందు పూర్వ సంవత్సరం విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్కూల్ పిల్లలకు అవసరమైన స్టేషనరీ సామాగ్రి అందజేయడం జరిగింది. ఒకే చోట కలిసి చదువుకున్న విద్యార్థులందరూ ఎన్నో ఏళ్ల తరువాత అదే చోట కలిశారు. చిన్నతనం నాటి తీపి జ్ఞాపకాలు నెమరేసుకున్నారు. విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను గుర్తు చేసుకుంటూ ఉల్లాసంగా గడిపారు. గూడూరు పట్టణంలోని చర్చి వీధిలో ఏర్పాటై ఉన్న జిఎంయూపీ పాఠశాలలో పూర్వ విద్యార్థులు కలిసి సందడి చేశారు. అప్పటి ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు.
మేడం గారికి, భారతి మేడం గారికి, భారతి మేడం గారు నాకు చాలా పరిచయం ఉన్నారు, వాళ్ళకి నా నమస్కారాలు. మా ఫ్రెండ్స్కి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇది అనుకోని విధంగా జరిగింది. దీనికి మెయిన్ లత అందరినీ యాడ్ చేయడము, ఫోన్ నెంబర్స్ కలెక్ట్ చేయడము, గ్రూప్ చేసి చేసింది. తర్వాత హరి, గిరి, మనము రెస్పాండ్ అవడం అనేది ముఖ్యం. వాళ్ళు ఫోన్లు చేసి చేయడం కాదు.
ఇక్కడ ఆగిపోతారు వాళ్ళు, టీచర్గానే ఉంటారు వాళ్ళు. మనం మీరు బాగా చదువుకున్నారనుకో ఇంకా మంచి వృద్ధికి వెళ్తారు మీరు, ఓకేనా? మనల్ని మంచి వృద్ధికి తీసుకెళ్లేది ఎవరు? అయ్యవారు. వాళ్ళు చెప్పిన మాట వింటే వెళ్తాం, వినకపోతే మళ్ళీ మాలాగా తయారవుతారు మీరు, సరేనా? బాగా చదువుకోండి, మాలాగా తయారవ్వకండి, మంచి అభివృద్ధి చెందండి మీరు, సరేనా? అందరూ బాగా చదువుకోండి, ఓకేనా?
అరే మాలాగా అంటున్నాడు గొప్ప పొలిటీషియన్ తెలుసా, రాజకీయ నాయకులు.
మా మాలాగంటే ఒక్క చదువులోనే కాదు, రాజకీయ రంగంలో ఉంటారు, వ్యాపార రంగంలో ఉంటారు, అందరు సమాజంలో ఒక ఒక పేరు చెప్పంగానే ఒక దానికి బ్రాండ్గా ఉంటారు.
గురువు అనేది, గురువుని గౌరవించడం అనేది ఫస్ట్, అది మాత్రం మేము ఫస్ట్ నుంచి ఇస్తా ఉన్నాం.
చెప్పను కాదు ఇంకా
గురువును గౌరవించడం అనేది మాత్రం మేము బాగా ఇస్తున్నాం.
ఇంకొక ఇరవై నిమిషాలు పడుతుంది. వీడియో ఆన్ వీడియో ఆన్ అలాగే.
మీరు గురువును గౌరవించండి, గురువులు గొప్పతనం తెలుసుకోండి.
ఏంది ఆయన ఫోన్ వచ్చింది ఆయనకి.
గురువులు గురువులుగానే ఉంటారు, మనం మాత్రం ఇంకా మంచి స్థానాలకి తీసుకెళ్తారు వాళ్ళు, ఓకేనా?
నువ్వు చెప్పాలి ఆయనకి. సీనియర్
బాగా చదువుకోండి.
కుమారా
వేదికలు అలంకరించిన హెడ్ మాస్టర్ గారికి, మేడంకి, నా స్నేహితులకి, నా మిత్రులకి అందరికీ నమస్కారాలు.
ఒకటే ఫైల్ పోయిందంటే ఈజీ.
నేను కూడా మీ స్కూల్లోనే చదువుకున్నానన్న.
ఆయన పెడతారులే,
నేను కూడా టీచర్గా పనిచేస్తాను, సెకండరీ గ్రేడ్ టీచర్గా, సైదాపురం జోగిపల్లి.
మొత్తం ఆయన చేస్తుంది.
మా మిత్రులు అందరూ కూడా మేము మీలాగే చదువుకున్నాం. అందరూ ఒక్కొక్క ప్రొఫెషన్లో వాళ్ళు వాళ్ళు రాణించారన్న. నేను టీచర్గా, ఇంకొక పొలిటీషియన్గా, రకరకాల అందరూ కూడా బాగా ఉన్నత స్థితిలోనే ఉన్నారు. మీరు కూడా అదే విధంగా చదువుకొని.
ప్లస్ వ్యాపార రంగంలో షైను, శ్రీహరి అట్టే ఉన్నాడు.
యూపీ స్కూల్ విద్య టీచర్లకు అంటే మా టీచర్లు అప్పుడు వేరే వాళ్ళు, శంకర్ అయ్యవారు, నాగేశ్వర అయ్యవారు వాళ్ళందరూ ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ స్కూల్ టీచర్స్ కాబట్టి వారికి ధన్యవాదాలు. ఇక్కడ చదువుకునే పిల్లలందరికీ మా ఆశీర్వాదాలు. ఎందుకోసం అంటే ఈ స్కూలు అప్పట్లో ఉన్నటువంటి స్కూలు ఆ స్కూల్లో అప్పుడు మాకు ఇంగ్లీష్ మీడియం ఉండేది లేదమ్మా. ఈ స్కూల్లోనే చదువుకోవాలా. ఇక్కడ ఉన్నారు చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని అమెరికాకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ చదువుకొని ఇక్కడ రాజకీయ రంగాల్లో ఉండే వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు. ఇందాక బాబు చెప్పినట్టు ఆయన మంచి వ్యాపారాలు చేస్తుంటాడు. అందరూ చదువుకుంటే ఉద్యోగాలకు వెళ్ళిపోతే వ్యాపారాలు చేసే వాళ్ళు ఉండరు. ఆ విధంగా మేము చదువుకున్న అంత ఇంత చదువుకున్న ఆగిపోయి గూడూరులో మీలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళకి వ్యాపారాలు చేసుకుంటా చదవ, కానీ చదువు రావాలా. ఆ ఆ వ్యాపారాలు చేసుకోవాలన్నా మీరు బాగా చదువుకోవాలా. చదువుకుంటేనే మనం ఏ ఎదురు మనుషులతో ఎలా ఉంటామో అనేది తెలుసుకోగలుగుతాము. బాగా చదువుకోండి. ఈ స్కూల్ సార్ మమ్మల్ని ఎస్ఎంజీ స్కూల్కి మాకు కామెంట్స్ ఉండేవి, మమ్మల్ని గుంటబడి అంటుంటే మేము వాళ్ళతో తగులుకుపోతున్నది. అసలు ఆ ఫీలింగ్స్ అంటే చిన్న చిన్న రాజకీయం అనేది మాకు వచ్చిందంటే ఈ స్కూల్లో నుంచే సార్. అప్పట్లో నాకైతే నాకైతే అప్పట్లో అప్పుడు పునాది పడింది. ఇక్కడ ఎలక్షన్స్ జరిగేటివి ప్రతిసారి, ప్రతి సంవత్సరం ఎలక్షన్స్ పెట్టి కామ్ వాటికి సంబంధించినటువంటి సీఎం అని సిపిఎల్ అయ్యి లేదమ్మా, సీఎం అని ఎస్పీ మాకు కార్యక్రమం జరిగేది.
Model assembly madam.
ఆ ఆ రోజు దాంట్లో ఆట పాటలు ఆటలు దానికి ఎలక్షన్ ఆయనే అనేది ఇక్కడ నుంచి మాకు ఆ ఇంట్రెస్ట్ కలిగింది. అయితే నాకైతే ఈ స్కూల్ నుంచాను ఈ రోజుకి దాన్ని కొనసాగిస్తూ పోతా ఉన్నాము. అంటే పైకి ఎదగలేకపోయినా ఏదో ఒక స్థాయిలో ఆ ఇంట్రెస్ట్తోనే ముందుకు పోతాను. దానికి గుర్తయితే ఈ స్కూలే మేడం. మన పిల్లలకి చేస్తాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్ద ధన్యవాదాలు.
సీను మాట్లాడతారు. అందరూ మోటివేషనల్ గా పిల్లలు.
ఇక్కడ చదువుకున్న మన జిఎంబి స్కూల్ చదువుకున్న మా ఫ్రెండ్స్, మా సహచర విద్యార్థులందరికీ కూడా అటే చెప్పాలి కదా, విద్యా విద్యార్థులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. చాలా సంతోషం, ఎందుకంటే ఎప్పుడో ముప్పై సంవత్సరాల ముందర ఇక్కడ చదివాము, దాన్ని వదిలేసాము. వాస్తవంగా అయితే ఎవరు బిజినెస్లో ఉండము, మేము రాజకీయాల్లో కౌన్సిలర్గా ఉన్నాము, ఏదో జరిగిపోతా ఉంది మాకు. కానీ దీన్ని మోటివేట్ చేయడం చిన్న విషయం కాదు. ఆ రోజు వాస్తవంగా అయితే వాట్స్ వాట్సాప్ ఓపెన్ చేసినప్పుడు కూడా వాళ్ళు చెప్పిన మాకు అసలు వాళ్ళ లేడీస్ పెద్దోళ్ళు అయిపోయింది కదా సార్, వాళ్ళ ముఖాలు కూడా కొందరికి కొందరికి తెలుసు, కొందరికి తెలియలే. వాస్తవంగా అయితే నాకు తెలియనప్పుడు కూడా ఓటు అయిపోయినప్పుడు అక్క నేను తర్వాత మా క్లాస్మేట్ అది వాస్తవమే. అందువల్ల ఆ రోజు సార్ వాస్తవంగా అయితే ఆ రోజు నేను నిలబ ఎలక్షన్ నిలబడినప్పుడు, మా మిస్సెస్ గారు నిలబడినప్పుడు నాకు క్లాస్మేట్స్ కాబట్టి అందరూ కూడా ఓట్లు వేశారు. అది కూడా నాకు ఆ రోజు కలిసి వచ్చింది. మా క్లాస్మేట్స్ మా మా శ్రీనుకి వేయాలనే ఆలోచన గురించి అట్లా కూడా అంటే మేమందరం కలిసి ఉన్న దానికి అది కూడా మాకు ప్లస్ అయిందని కూడా చెప్ చెప్పుకుంటాను. మేమందరం సార్ కంటిన్యూగా మేమందరం కూడా రోజు నాలుగు రోజులకు ఒకసారి కలుస్తూ ఉండే మొహాలు మేమందరం, అది మా ప్లస్. ఎందుకంటే ఒకప్పుడు ఈ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి అందరం, అంటే అప్పుడు ప్రైవేట్ స్కూల్స్ లేవు కదా, అందువల్ల మనందరం కలిసి చదువుకున్నాం కాబట్టి ఈరోజు ప్రతి వీధిలో మాకు స్నేహితులు ఉన్నాడు, ప్రతి ఏరియాలో కూడా మొహం తెలిసి ఉన్నారు. ప్రైవేట్ స్కూల్స్ వచ్చేసి ఎవరింటికి ఎవరు, అందువల్ల కూడా మేము సహాయం కావాలన్నా కూడా చేసుకునే పరిస్థితి, అది కూడా ప్లస్ అయింది. ఇంకోటి ఏంటంటే మామూలుగా మాకు అప్పుడు మేము ఎస్ఎం స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చాము సార్.
అక్కడ మరీ ఇటు పట్టేసింది. ఇక్కడికి వచ్చి చాలా ఫ్రీగా చాలా బాగుండేది, చాలా సంతోషంగా ఉండేది పరిస్థితి. మళ్ళీ కొంచెం వదిలేరు కదా. ఇంకా చాలా చాలా గుర్తులు కూడా చిన్న చిన్న గుర్తులు ఉన్నాయి. ఆ రోజు ఏంటంటే ఈ పక్క ఉండేది కదా మనకి, ఈ ఈ పక్క ఉండేది, సెవెంత్ అన్నీ ఉండేది. ఒక పండగ కొన్ని వస్తే మేము ప్యాడ్ ఎత్తుకుని వచ్చి మొత్తం అలుక్కునేవాళ్ళం. అలుక్కుని నీట్గా ఉండేది అనమాట. అయ్యా గుర్తులు చాలా సంతోషంగా విషయం. ఖర్చు కూడా లేదు, మేము ప్యాడ్తో అలుక్కునేది, లేడీస్ ముగ్గులు ఉంది. ఎందుకంటే ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుంచి ఏ టైంలో ఎవరు ఉంటారో తెలిసే పరిస్థితి కూడా లేదు. అందువల్ల మనం ఈ టైంలో కలుసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. అంటే మళ్ళీ మళ్ళీ కలిసే పరిస్థితి ఉండకపోవచ్చు వాస్తవంగా చెప్పాలి కదా, వాస్తవం అది. అంటే కరోనా అప్పటి నుంచి పరిస్థితులు మారిపోయాయి కదా. అందులో ఇంతమందిని కూడా ఇంతమందిని కూడా ఒకసారి చూడడం చాలా సంతోషంగా ఉండి, మా మీరు కూడా ఫ్యూచర్లో బాగా చదువుకొని మీరు కూడా ఇట్లా కలుసుకొని ఏమన్నా మన మీ స్కూల్ కూడా మీరు మేమందరం ఇస్తున్నాం కదా, పలకలు మీకు చాలా ఇస్తున్నాము, ఏదో చిన్న చిన్న ఇస్తున్నాం. అట్లా మీరు కూడా అభివృద్ధి చెంది ఈ స్కూల్ మీ మీరు చదివిన స్కూల్ కాబట్టి మీరు కూడా దానికి ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
మేమంటే జెంట్స్ అంటే ఇక్కడ నుంచి మళ్ళీ జెడ్పీ హై స్కూల్కి వెళ్ళాం సార్. జెడ్పీ హై స్కూల్లో మళ్ళీ అక్కడ ఇదే బ్యాచ్ మాది హండ్రెడ్ ఇయర్ ఫంక్షన్ కూడా మేమందరం ఒక రెండు లక్షల దాకా మా స్కూల్కి ఇచ్చుకున్నాం. మళ్ళీ మేము చేసాం, అంతా ఉన్నాము. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు, లేడీస్ మా టచ్లే. ఆ టైంలో శ్రీలత అడ్మిన్గా వచ్చి గ్రూప్ క్రియేట్ ఒక గ్రూప్ మనం క్రియేట్ చేద్దాము, క్రియేట్ చేసాం కాబట్టి అందరిని కలుపుకుందామని అమ్మాయి వచ్చి చేసింది కాబట్టి ఫస్ట్ అమ్మాయిని అప్రిషియేట్ చేస్తున్నాము. ఆ తర్వాత వచ్చేసి హరి హరి ఏంటంటే ఈ విధంగా వచ్చేసి అందరినీ మోటివేట్ చేస్తే గ్రూప్ అడ్మిన్గా హరిని కూడా పెట్టుకుని.